చిక్కుడుకాయతో ఫ్రై చేయబోతున్నా. చాలా సింపుల్గా చాలా హెల్దీ వేలో చూపించబోతున్నాను. సో చిక్కుడుకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు వీటిని మనం ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. తాలింపు అంటాం మేమైతే. ఇప్పుడైతే నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా కుక్కర్లో వేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో చిక్కుడుకాయలతో చేస్తున్నానండి. చపాతీలో అయినా బాగుంటుంది, రైస్లోకైనా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చేసుకొని ఇలా చిక్కుడుకాయ ఫ్రై వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. మనం ఉడికించేటప్పుడే సాల్ట్ వేసుకోవాలండి. మనకు తాలింపు తింటున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా సరిపడా ఉప్పు ఒకేసారి వేసేస్తున్నాను. 2 విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు వచ్చేసి నేను పల్లీ పొడి తయారు చేస్తున్నాను అనమాట. ఈ తాలింపులోకి పల్లీ పొడి చాలా కమ్మగా ఉంటుందండి. మనం రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇలా 1 కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలు మంచిగా వేగించుకోవాలి. చూడండి, పల్లీలు మంచిగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. పల్లీలు వేగుతున్నప్పుడే ఇందులో 5 to 6 వరకు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కారంగా ఉండాలి అనుకుంటే ఇంకా 2-3 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. చూడండి, పల్లీలు అయితే ఇలా వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారనివ్వాలి. ఈ లోపు అయితే మనం వేసిన చిక్కుడుకాయలు కూడా విజిల్ వచ్చేస్తుంది అనమాట. మనం 2 విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. చూడండి, పల్లీలన్నీ కూడా ఇలా ఒక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇందులో 6 to 7 వరకు వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి వేస్తే ఈ పొడి టేస్ట్ చాలా బాగుంటుంది.
వేయించుకున్న పల్లీలను కొంచెం ఉప్పు వేసేసి మంచిగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఉన్న చిక్కుడుకాయలని మంచిగా చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమాత్రం లేకుండా స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి చక్కగా ఉడికిపోయాయి. ఇవి పెద్ద చిక్కుడుకాయలండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి చాలా బాగా ఉడికిపోయింది. 2 విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి అనమాట. సో ఎక్కువ పెడితే మరీ ముద్దలాగా అయిపోతుంది. 2 విజిల్ పెట్టుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా రిమూవ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇలా ఒక జాలి గిన్నెలో వేసేస్తే వాటర్ అంతా కూడా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు రెడీగా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అంతా ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ తాలింపుకి మనం ఇలా ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. నా దగ్గర ప్రజెంట్ కరివేపాకు లేదనమాట, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేయండి. సింపుల్ అండి, ఇది మా రాయలసీమ స్పెషల్ చిక్కుడుకాయ తాలింపు. ఈ రెసిపీ రాయలసీమ వాళ్ళకి బాగా తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ నేను చేసి చూపించబోతున్నాను. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. పోపు అంతా కూడా చిక్కుడుకాయ పీసెస్కి బాగా పట్టాలి. కూడా వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా వేగనివ్వాలండి. అప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మనకు ఆ పచ్చి వాసన అనేది తెలియకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఇందులో ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పొడి వేస్తున్నాను. పల్లీ పొడి కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. అలాగే రైస్లో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి వేసిన తర్వాత మనం మంట సిమ్లో పెట్టుకోవాలి. ఈ పొడి బాగా చిక్కుడుకాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
అంతేనండి, చిక్కుడుకాయ తాలింపు రెడీ. చూసారు కదా ఎంత సింపుల్గా చేశాను. చాలా మందికి ఈ రెసిపీ తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నానండి. ఇలా పొడి అంతా కూడా పీసెస్కి పట్టేలాగా ఇలా కలిపేసుకుంటే chikkudukaya fry ready. So అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇది మా రాయలసీమ స్పెషల్ chikkudukaya fry. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియో చూసి ట్రై చేయండి.